Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. తమిళ చూశారు కదండి, ఈరోజు నవగ్రహ ఆలయాల్లో అలంగుడి. ఏమండి, ఈ అలంగుడి గురుగ్రహానికి సంబంధించిన ఆలయం అండి. బృహస్పతి అంటారు కదా ఇది. ఈ ఆలయం అంటే ఐదంచెల గోపురాలతో ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్వామి అబత్సేశ్వరుడు. ఏమంటే నాకు స్పెల్లింగ్ తమిళ పేరు పలకపోతే నేను సరిగ్గా పైన పెడుతున్నానండి. అమ్మవారి పేరు ఇరువర్కలి. ఏమంటే ఈ గురుగ్రహానికి సంబంధించిన ఆలయంలో అండి, మీరు కనుక మార్నింగ్ పూట 7 లోపు వచ్చారనుకోండి, ఏమంటే నేను అన్నీ చెప్పాలి కదా మీకు. ఇక్కడ 60 రూపాయలతోటి అద్భుతంగా పొంగలు, వడ, ఇడ్లీ, ఆ తర్వాత వడ, వంగలు, ఇడ్లీ పైన చూపిస్తున్నా కదా ఇంకోటి వేస్తారు, భలే ఉంటుందండి. 60 రూపాయలు శుభ్రంగా తినేసి పక్కన ఆలయం లోపల మనం చేసి ఎంత ఆనందంగా ఉంటుంది. కాస్త 7, 7:30 లోపు వెళ్ళండి, అద్భుతంగా ఉంటుంది అనమాట. సాధ్యమైనంత వరకు మీకు దొరకాలని ఆ బృహస్పతి గురిని ప్రార్థిస్తున్నారండి. ఏమంటే ఇక్కడ దీపాలు ఉన్నాయి అనుకోండి, నూనె దీపాలు అనేది ప్రతి చోట చాలా కామన్ అండి, చాలా కామన్. మీరు వెళ్ళినప్పుడు చక్కగా ప్రతి చోట ఆ దీపాల దగ్గరే ఉంటుంది. మీకు ఒక సమస్య ఉందా, ఇదిగోండి ఇన్ని దీపాలు వెలిగించండి అని. కానీ నేను ఒకటి మాత్రం చెప్తున్నానండి, మీరు ఫైనాన్షియల్గా ఒక్కో చోట 108 దీపాలను కూడా రాస్తారు. నేను చెప్తానండి ఒక్కసారి, అందుకనే స్థల పురాణం వినాలి అని చెప్తాను. ఈ స్థల పురాణం ప్రకారం అండి, మీరు లోపలికి వెళ్ళినంత మాత్రానే మీరు అనుకున్నది జరుగుద్ది, ఏమైనా దోషం ఉంటే పోద్ది. అట్లాగే ఏంటంటే అండి, ముఖ్యంగా ఈ గురుగ్రహాన్ని దర్శించుకునే వాళ్ళు ఏంటంటే విద్య కోసం, విదేశీయానం లేదా పై చదువుల కోసం కావచ్చు, పై దేశాలకు కానీ వెళ్ళి చేయాలనుకునే వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా ఆటంకాలు వస్తుంటాయి. ఒక్కొక్కసారి అండి అంతా జరుగుతుందండి, ఇక లేదు వచ్చేస్తానుకో ఏదో ఒక అడ్డంకి వస్తుంది. సో అది ఆగిపోవటం, ఆ చిన్న విషయం వల్ల లైఫ్ అంతా కూడా డిస్టర్బ్ అవుద్ది. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఇక్కడికి వచ్చి, ఇదిగో గురుగ్రహానికి వచ్చి, బృహస్పతి కదా దేవగురువు, ఎందుకంటే ఇక్కడ అబత్సేశ్వరుడు అంటారు. ఎందుకంటే చెప్పండి, అనుకోని సంఘటనలు, విపత్కర వాటి అన్నింటిని కూడా ఆపుతారండి, ప్రశాంతంగా చేస్తాడు. ఒక్కరోజు చాలు కదండి, మనం దిగేసే వెళ్ళాము, వెళ్ళిందే సపోజ్ ఉందనుకోండి, మొన్న థాయిలాండ్లో భూకంపం వచ్చింది, సరే ఏం అవ్వాలి అది వేరే విషయం. అని మన ఫ్లైట్ ఎక్కిన తర్వాత ఇండియా దిగిన తర్వాత కొన్ని జరుగుతూ ఉంటాయి, అరే ఒక్కరోజు ముందే మేము వచ్చామనుకుంటారు. అక్కడ ఎవరు ఏం అవ్వదు, ఆ చిన్న ఇన్సిడెంట్. అట్లాంటి అన్నింటినీ కూడా ఈ గురువు రావటం వల్ల మీకు ఒక అంత శుభం జరుగుద్ది అండి. అట్లాగే ఏంటంటే సంపద వృద్ధి అవుద్ది, విద్య కావచ్చు, విదేశీయానం కానీ ఇవన్నీ కూడా ఎందుకు అనే స్థలమహత్యం కూడా చెప్తారండి. ఏమండి ఒక విషయం చెప్తానండి, ఈ ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత తేలికైన పని శ్రీరామ్, అట్లాగే అత్యంత కష్టమైన పని ఏంటి చెప్పండి? చంద్రయానంకి వెళ్తామా, చంద్రుడి మీద నడుచుకుంటూ వెళ్తామా, నిచ్చెనలు వేసుకొని చేసి బాలార్జునుడు బాణాలు వేసి చంద్రుడి మీదకి వెళ్ళినట్ట, లేకపోతే సముద్ర లోతుల్ని చూడటమా? అంతకంటే కష్టమైన పని ఏంటి చెప్పండి? ఈ ప్రపంచంలో అంతకంటే కష్టమైన పని ఎలాన్ మస్క్ కంటే అంత ఎక్కువ డబ్బు సంపాదించటం అంతకంటే కష్టమైన పని.
ఈ ప్రపంచానికే చక్రవర్తులు అంటే అమెరికాకి ప్రెసిడెంట్ అవ్వటం, ఇవన్నిటికంటే కష్టమైన పని ఏంటి చెప్పండి? డబ్బు సంపాదించటం. తెలుసా మీకు ఆ విషయం? అట్లాగే ఈ ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత తేలికైన పని శ్రీరామనవమి పందిట్లోకి వెళ్ళి పానకం అడిగి తాగేసి వడపప్పు తిన్నంతకంటే ఇంకా తేలికైన పని ఏంటి తెలుసా మీకు? డబ్బు సంపాదించడమే. చిన్నతనం నుంచి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేస్తే సాయంత్రానికి వచ్చేది 400 చెమటే. బ్రెయిన్ పెట్టి ఆలోచించాలి. మీరు చూడండి, ప్రపంచంలో అత్యంత సంపద ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగం చేసి సంపాదించారా? పనిచేసే సంపాదించారు, బ్రెయిన్ పెట్టే చేశారు, లక్షల మందికి ఉపాధి కల్పించారు. అంటే అట్లా అని చెప్పి మీరు ఉద్యోగానికి వెళ్ళకుండా నేను చెప్పినట్టు వ్యాపారం మొదలు పెట్టబాకండి. ఉన్న విషయం చెప్తున్నాను, మీకు ఎందులో ఏది ప్రతిభ ఉంటే, ఏది ఇష్టం ఉంటే దాంట్లోకి వెళ్ళొచ్చు. కొంతమంది ఉంటారు చాలా ప్రశాంతంగా బతుకుతాం, మాకు వచ్చేంతవరకు చాలు అంటారు. నిజంగా నేను చెప్తున్నానంటే నాకు కనుక ఒక 20 లక్షలు 30 లక్షలు చేతిలో ఉంటే నాకు భయం. మనకి ఎప్పుడూ ఒక 20,000 10,000 ఉంటే చాలు పండగ ఆ రోజు. నాకు ఎక్కువ వస్తే టెన్షన్ వచ్చేస్తుంది. అట్లాగే ఏంటంటే కనుక ఇక్కడ ఏంటంటే అలాంటివన్నీ కూడా ఇప్పుడు అనుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విద్యగా విదేశీయానం ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి. ఎందుకు అట్లా అన్ని సక్రమంగా ఎందుకు జరుగుతాయి అంటే కనుక అనుకోని సంఘటనలు జరిగి మీరు ఆటంకాలు ఏర్పడకుండా ఉండటానికి ఒక అద్భుతమైన పురాణ గాథ ఉందండి. ఏమంటే ఇక్కడ అమృత అనే పుష్కరిణి ఉంది, చక్కగా నీళ్లు చల్లుకోండి. ఇవాళ రోజుల్లో ఎక్కడైనా సరే అక్కడికి వెళ్ళి స్నానం చేసే అంత లేదు అంటే మనమే దాని గురించి ఎందుకులేండి. ఇంకా నేను చాలా చోట్ల చూస్తానండి, అక్కడే కొంతమంది ఆ సబ్బులు ఇవన్నీ కూడా పెడుతుంటారు. ఈ మనం ఏం చెప్తాం, నమస్కారం పెట్టి కామ్గా వచ్చేయడమే అండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ స్వామికి శనగలంటే చాలా ప్రీతి అంటే శనగల మాల కూడా వేస్తారు. అట్లాగే ఇక్కడికి ఎలా రావాలని చెప్పి అనుకున్నాను, కేవలం గురుగ్రహానికే వచ్చి పూజ చేయించుకుని వెళ్ళిపోదాం ఉందనుకోండి. ఏమంటే కుంభకోణం బస్ స్టాండ్ నుంచి ప్రతి నవగ్రహ ఆలయానికి మీకు బస్సులు ఉన్నాయండి. కాకపోతే ఒక్కొక్కటి ఏంటంటే కనుక ఇప్పుడు సపోజ్ మనం ఉన్నాం అనుకోండి, ఏ హైదరాబాద్ విజయవాడ ఉందనుకోండి, మనం ట్రైన్లో వస్తాము, లేకపోతే ఇంకో దగ్గరికి వస్తాం అనుకోండి, రవాణా సౌకర్యాలు పూర్తిగా ఉంటాయి. ఇప్పుడు వైదీశ్వరుని కోయిలు కావచ్చు, శనీశ్వర ఆలయం కావచ్చు, ఇట్లాంటివన్నిట్లో అక్కడ ఉంటాయి. కొన్ని గ్రామాల్లో ఉంటాయి అన్నమాట. ఇవన్నీ ఏంటంటే కొద్దిగా మీరు అక్కడి నుంచి నడవాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు కుంభకోణం నుంచి ఈ గురుగ్రహాలయానికి అలంగుడికి రావాలనుకోండి, ఏ 2000 అడిగారు అనుకోండి, అందరి దగ్గర ఉండాలని లేదు లేదు కదా చెప్పండి. రకరకాలు ఉంటుంది కదా. శుభ్రంగా మీరు ఆ కుంభకోణం బస్సులో కూడా మీరు చక్కగా వచ్చేస్తే కొంత దూరం నడవాలి. ఒక పాయింట్ ఉంటుంది, ఆ పాయింట్ దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళారంటే మళ్ళీ నడుచుకుంటూ వచ్చారనుకోండి 30 రూపాయలతో అయిపోవచ్చు. నేను వెళ్ళాను కూడా అలాగా, నేను చాలా టెంపుల్స్కి వెళ్ళా. ఎందుకంటే నేను చెప్పాలి కదా, నేను ఏ విషయం ఉన్నా మీకు రెండు చెప్పాలి కదా, మీరు అట్లా కూడా చేశారు, అట్లా కూడా వెళ్ళండి. అట్లాగే నెక్స్ట్ ముందుకెళ్దామండి. ఇంకా మనం ఈ స్థల పురాణం ఉంటే మీకే అర్థం అవుద్దండి. ఊరి పేరేంటి? అలంగుడి. అలం అంటే విషం అండి.
గుడి అంటే తాగటం, విషం తాగటం. విషం తాగి ఈ ప్రపంచం మొత్తాన్ని, విశ్వాన్ని మొత్తాన్ని రక్షించాడు. అది ఎట్లా పురాణం కాదంటే చాలామందికి తెలిసి ఉంటుంది. కాస్త ఇంకోసారి వింటే విని మీరు ఎవరికైనా మీ పిల్లలకు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు చెప్పారనుకోండి, చాలా ఆనందపడతారు కదా. అట్లాగేంటంటే మీరు కారులో కనుక మీరు వెళ్తుంటే కనుక టెంపుల్స్కి గ్రూప్గా వెళ్తుంటే కనుక చాలామంది ఏం చేస్తారంటే అక్కడ ఇది లేదండి, టెంపుల్ మూసేశారు అది ఇది చెప్తారు, అట్లా నమ్మవాకండి, వెళ్ళిపోతాం బాబు గుడి బయట నుంచి దండం పెట్టుకుని వచ్చేస్తాము మాకు తెలుసు ఆ విషయం అని చెప్పి ఎక్కువ వాదించబాకండి. ఎవరైనా చెప్తే కనుక ఇదే చెప్పండి, ఎక్కువ జరిగేది అదే కారు మాట్లాడుకున్నప్పుడు. సరే, తర్వాత ఏంటంటే కనుక స్థల పురాణ విషయంకి వస్తే దేవదానవులు ఏం చేశారంటే దేవతలు రాక్షసులు అమృతం కోసం వాసుకిని చేసి కవ్వంగా చేసేసి చక్కగా మీరు మర్దం చేశారు. దాంట్లోంచి ఇక చంద్రుడు కానీ వెళ్ళి రావడం ఇవన్నీ మీకు తెలిసిందే. అందులో ఏంటంటే విషం వచ్చిందండి, మహా విషం వచ్చింది. ఆ విషం వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాల. ఇప్పుడు అమృతం అనే మహా యొక్క అద్భుతాన్ని వాళ్ళు చేద్దాం అనుకున్నప్పుడు ఆటంకం ఏమొచ్చింది? విషం వచ్చింది. విషయానికి ఏంటంటే కేవలం వాళ్ళు ఎక్కువసేపు ఉంటే కూడా ఎక్కువసేపు ఉండలేరు అనమాట, ఇక మొత్తం అంత ఇదైపోద్ది. అలాంటప్పుడు బృహస్పతిని అడిగారు, ఏంటి స్వామి ఏంటి పరిస్థితి ఏంటంటే గురుగ్రహం అనమాట. అందుకని చెప్తారు. అప్పుడు గురువు చెప్తాడు అనమాట, మహాశివుడి దగ్గరికి వెళ్ళండి, అమ్మవారు ప్రోత్సహిస్తారు అని చెప్తే వీళ్ళందరూ వెళ్ళిపోయి అక్కడ మహాశివుడిని అడిగితే మహాశివుడు ఏం పర్వాలేదు ఆ విషయాన్ని నేను గొంతులో పెట్టుకుంటానని చెప్పి అప్పుడు కూడా ఏం చేశారంటే ముందు భార్యని అడిగాడండి. తెలుసా మీకు? నేను అందుకే పురాణ సంగతి చెప్పా. ఎప్పుడూ భార్యని అడిగి చెయ్యాలి, భార్యని అడగకుండా చేయకూడదు. లేదంటే కనుక ఆ విషయం మహాశివునికి కూడా తెలుసు కాబట్టి పార్వతీదేవిని అడిగి ఇది వీళ్ళు అడుగుతున్నారు ఆ విషయాన్ని ఇక్కడ పెట్టంటే అప్పుడు అమ్మవారు ఏం చేశారంటే, నా పతిభక్తి మీద నాకు నమ్మకం ఉంది, నా భర్త గురించి నాకు తెలుసు, ఎంత శక్తివంతుడో, నీకెందుకు నాకు తెలుసు, నా మాంగళ్యం చాలా గొప్పది అని చెప్తే అప్పుడు పరమశివుడు ఏం చేశారంటే ఆ విషయాన్ని కంఠంలో పెట్టినాడు. కానీ అన్నిటికంటే మూలం ఎవరు? ఇదిగో విపత్కరమైన సమస్య వచ్చింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఆ కార్యం పూర్తవ్వట్లేదు, అమృతం తేవాలి, ఏం చేయాలి? అప్పుడు బృహస్పతి ఏం చేశాడంటే ఇదిగో ఇలా చేయండి అని చెప్పాడు. అట్లాగే ఈ గురుగ్రహానికి మీరు వస్తే, ఈ ఆలయానికి వస్తే, ఈ అలంగుడికి వస్తే కనుక ఇక్కడ ఉన్న స్వామి అబద్ధశేశ్వరుడు అమ్మవారి పేరు కూడా అక్కడ టైప్ చేశాను. ఏం చేశారంటే మీకు సంబంధించిన ఏమైనా సరే మీరు వెళ్తుంటే ఆటంకాలు అనేవి ఏమీ ఎదురుకాకుండా మీ మార్గం అనేది కూడా సుముఖంగా చేస్తారన్నమాట. అంటే చక్కగా ఏ ఇబ్బంది లేకుండా చేస్తారు. ఏదన్నా ఉందనుకోండి, ఒక్కోసారి ఉంటుందండి, అంతా బాగానే ఉంటుందండి. మీరు గమనించండి, చాలామంది జరుగుద్ది. మన పొద్దున్న నుంచి ఎంతో హ్యాపీగా ఆనందంగా ఆనందంగా ఉంటాం, నవ్వుతుంటాం నవ్వుతుంటాం. ఎక్కడో కాన్షియస్ చెప్తూ ఉంటుంది, అరే ఇంత నవ్వుతున్నాం, ఇంత ఆనందంగా ఉంటాం, ఈ రోజు ఏదో అవుతుంది రా అని కాన్షియస్ చెప్తానే ఉంటుంది, కరెక్ట్గా జరుగుద్ది. కాబట్టి అట్లాంటివన్నీ కూడా పోతాయి అన్నమాట. ఈ అలంగుడి గురుగ్రహానికి రండి. నేను ఎప్పుడు కూడా ఒక విషయం చెప్తానండి, Traveling అనేది అద్భుతం అండి. నిజంగా చెప్తాను, అష్టభోగాల్లో Traveling కూడా ఒకటి.
తెలుసా? Traveling అనేది ఒక ఎంత అద్భుతమైందంటే Traveling అనేది రకరకాల మనుషులు, రకరకాల food, రకరకాల ఫ్రూట్స్, రకరకాల ప్రదేశాలు. ఏమంటే నోటికి కాదండి ఆనందం, ఒంటికి కాదండి, కళ్ళను వదిలేస్తే ఎట్లా అండి? చెప్పండి, చెప్పండి సార్, మేడం చెప్పండి. ఒంటి సంగతి సరే, బట్టలు మంచి మంచి బట్టలు, క్రీములు అన్నీ, నోటికి ఇక చెప్పక్కర్లా, ఇక అస్సలు సిగ్గు లేకుండా తినేస్తే నేనే చెప్తా. నేనైతే తిండి సిగ్గు లేకుండా తినమని చెప్తా. చాలామంది ఫంక్షన్కి వెళ్తుంటారు, వెళ్ళిపోయి చక్కగా ఏదో సింపుల్గా ఇలా స్పూన్ పెట్టుకొని అది అస్సలు చేతితో ఇలా కలిపి చక్కగా ఓ పక్కకు తిరిగి తినేస్తే, తిన్న తర్వాత ప్లేట్ కడిగేటప్పుడు చుట్టూ ఒకసారి చూడటమే, ప్లేట్ తీసుకున్నామా, వేయించుకున్నామా, వచ్చామా, తినటమే, చక్కగా తినేసేయటం. పక్కన వాళ్ళ గురించి ఎవరు కూడా పట్టించుకోకూడదండి, తినేసేయటం. అప్పుడు ఆ ప్లేట్ తీసుకుని వెళ్తే అమ్మయ్య సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా చక్కగా ప్రశాంతత కోసం Traveling చేయండి. ఆధ్యాత్మికంగా కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు. ఏమంటే నేను Traveling చేస్తానండి, చూస్తున్నారు కదా నన్ను చక్కగా. గురుగ్రహం రండి, తర్వాత నెక్స్ట్ వీడియో మరో గ్రహంతో మీ ముందుకు వస్తాను. మీ జీవీఆర్. జై హింద్.